పప్పు దినుసులు మిక్సీలు లేనప్పుడు మనకి వాళ్ళు ఇట్లా రుబ్బు రోలు కానివ్వండి, ఆ రోలుతో ఇలా తిప్పుతూ ఉండేవాళ్ళు. అది కానివ్వండి, అక్కడ వాళ్ళు వంట చేస్తున్నటువంటిది కానివ్వండి, ఇదంతా కూడా మహిళలు ఆ కాలంలో ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ కట్టు బొట్టు ఎలా ఉండేది అదే కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. అలానే మనం చూసుకుంటే ఇల్లులు అప్పట్లో ఈ డాబాలు ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి అప్పుడు వెనకటికి తాటాకు కానివ్వండి, గడ్డిల్లులు కానీ ఉండేది. అలాంటి ఇక్కడ చక్కగా వీళ్ళు తాటాకులతో ఉన్నటువంటి ఇల్లులు, అంటే తాటాకు మొత్తం కోసిన తర్వాత నరికేసి ఎండిపోయిన తర్వాత ఇంటికి పెట్టేవాళ్ళు. అదంతా అయిన తర్వాత ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ఇదంతా మనం చూసుకుంటే ఈ చాటలు కానివ్వండి, అదంతా ఎంత బాగుందంటే అసలు వర్ణించడానికి మాటలు లేవు. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, మనం బియ్యం కానివ్వండి, ఏదైనా పప్పులు మనం చెరగడానికి చాటను యూజ్ చేస్తాము. ఆ చాట కానివ్వండి, అందులో ఉండేటువంటి పూల డెకరేషన్ కానివ్వండి, ఆ వెనకటికి మన గోడల మీద వేసుకున్నటువంటి ముగ్గు కానివ్వండి, ఇవన్నీ కూడా కట్టు బొట్టు, అలానే మనం తినే తిండి కానివ్వండి, మనం నడవడిక కానివ్వండి, మన సాంప్రదాయాలు ఎలా ఉన్నదనేది, పల్లెటూరు అంటే ఎలా ఉండేది, ఇలా ఉండేదా అని ఈ జనరేషన్ వాళ్ళకి అర్థమయ్యేలాగా వీళ్ళు ఈ థీమ్ని అయితే తయారు చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీ ఆర్ఎన్ టీవీ కీప్ వాచింగ్.